అధ్యక్ష, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. సో ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభం. సభ ముందుకు ఐదు ఆర్డినెన్సులు. మధ్యాహ్నం బీఏసీ సమావేశం. సెషన్ ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై క్లారిటీ. ఏడాది పాలనపై వివరించేందుకు ప్రభుత్వం సన్నద్ధం అంటూ ఒకరిని చూస్తున్నాం. telangana assembly సమావేశాలు నేడు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపు, అనర్హత తొలగింపు ఆర్డినెన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పాటు మరికొన్ని మరికొన్నింటిని టేబుల్పై సభాపక్షంలో ఉంచనున్నారు. సభా వాయిదా అనంతరం మధ్యాహ్నం బీఏసీ సమావేశం నిర్వహించనున్నారు. సెషన్ ఎన్ని రోజులు నిర్వహించాలనే విషయంపై ఇందులో క్లారిటీ రానున్నది. దీంతో పాటు ఏడాది పాలనలో ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, పలు ప్రజా ప్రయోగ బిల్లులను ఆమోదించనున్నట్లు సమాచారం. మరోవైపు సమావేశాల్లో ప్రస్తావించినటువంటి అంశాలపై అధికార ప్రతిపక్ష సభ్యులు సిద్ధమవుతా ఉన్నారు. సో ఈ సమావేశంలో ముఖ్యంగా ఆర్ఓఆర్ చట్టాలు కానీ కొన్ని కీలకమైనటువంటి బిల్లులు పాస్ చేసే అవకాశం అయితే కనబడతా ఉన్నాయి. సో మండలిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో దీన్ని అడ్డుకునేటువంటి కుట్ర చేయబోతున్నారు. ప్రజలకు ఉపయోగపడేటువంటి బిల్లుల విషయంలో అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలారా మీరు ఆ కీలకమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే బిల్లుల పైన ఖచ్చితంగా ఆమోదం తెలపాల్సిన అవసరం అయితే ఉంటుంది. సరే, మిగతా రాజకీయాలు మాట్లాడుకుందాం, దానిలో తప్పేం లేదు. కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి బిల్లుల పైన ఖచ్చితంగా మీరు ఆమోదం తెలపాలి. వాటిని కూడా రాజకీయం చేద్దామంటే తెలంగాణ సమాజం ముందు ద్రోహులుగా ఈరోజు మీరు కీర్తించబడతారు అనేటువంటి విషయాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేది నా యొక్క ఒపీనియన్ మిత్రులారా.